ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయంలోని 39వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. గత శ్లోకములో అర్జునుడు ఇలా ప్రశ్నించాడు. గొప్ప బాహువులు గల ఓ శ్రీకృష్ణ, బ్రహ్మ మార్గమున స్థిరత్వము లేనివాడగు మూఢుడు ఇహపరముల రెండింటికి నీ చెడినవాడై చెదిరిన మేఘము వలె నశించిపోడా ఏమి అన్నాడు. అయితే ఇప్పుడు తెలుసుకోబోయేటువంటి 39వ శ్లోకంలో మరలా ఇలా ప్రశ్నిస్తున్నాడు. ఏతం మే సంశయం కృష్ణ చేతుమర్హస్య శేషతః త్వదన్యః సంశయస్యాస్య చేతా న యుపపద్యతే. కృష్ణ, ఓ కృష్ణ, మే నా యొక్క, ఏతం ఈ సంశయం సందేహమును, అశేషతః పూర్తిగా, చేతుం పోగొట్టుటకు, అర్హసి తగుదువు, అస్య ఈ సంశయస్య సందేహమును, చేత్త పోగొట్టువాడు, త్వత్ నీకంటి, అన్యః మరి ఒకడు, నహి ఉపపద్యతే లభ్యంపడు కదా. కృష్ణ, ఈ నా సందేహమును పూర్తిగా తొలగించుటకు మీరే తగుదురు. మీరు తప్ప ఇతరులెవరును దీనిని తొలగింపజాలరు. అర్జునుడు గురువైనటువంటి శ్రీకృష్ణమూర్తి భగవాన్ ఎడల అనన్య భక్తి భావమును సంపూర్ణ విశ్వాసమును ప్రదర్శించుతున్నాడు. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.